ఎంత సంపాదించినా వెంటరాదని, మనం చేసిన సాయమే మన తర్వాత గుర్తుండిపోతుందని ఏలూరు జిల్లా S P office S I B Narendra Kumar అన్నారు. ఏలూరు కొత్త బస్టాండ్ వద్ద ఉన్న malabar గోల్డ్ అండ్ డైమండ్స్ నిరాశ్రయుల ఆకలి తీర్చే హంగర్ ఫ్రీ వరల్డ్ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమాన్ని నరేంద్ర కుమార్ ప్రారంభించారు. మనల్ని కనిపెంచిన వాళ్ళు అనాథలు కాకూడదని మలబార్ సంస్థ సామాజిక బాధ్యతగా నిరాశ్రయులకు భోజనం, వసతి, మందులు, దుస్తులు ఇచ్చి ఆదుకోవడం స్ఫూర్తిదాయకమన్నారు. వీరి కోసం malabar gold and diamond company ఆదాయంలో ఐదు శాతం సేవకు ఖర్చు చేయాలని నిర్ణయం అభినందనీయమన్నారు. అనంతరం స్టోర్ హెడ్ జైనుద్దీన్ మాట్లాడుతూ, ఆకలి లేని ప్రపంచం చూడాలనే లక్ష్యంతో దేశంలో ఇరవై రాష్ట్రాలలో రోజుకు రెండు పాయింట్ ఐదు కోట్ల మంది నిరాశ్రయులు ఆకలి తీరుస్తున్నామని అన్నారు. ఏలూరు నగరంలో విద్యార్థులకు స్కాలర్షిప్ ఇచ్చి ప్రోత్సాహం మలబార్ గోల్డ్ సంస్థ అందిస్తుందన్నారు. హంగర్ ఫ్రీ కార్యక్రమానికి సంస్థ నూట యాభై కోట్లు ఖర్చు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో manager Prem Kumar, marketing manager Raju, sales manager Ramulu తదితరులు పాల్గొన్నారు.
అటాక్ చేసుకుని వాళ్ళకి మనం ఫుడ్ పెట్టి వాళ్ళకు ఉన్నంత వరకు అన్ని సప్లై చేస్తూ ఉంటాం. That is
దాంట్లో only in food category we are covered almost one one two cities in all India. దానిలో almost five fifty three crore మనం జస్ట్ ఫర్ ఫుడ్ కోసం మనం స్పెండ్ చేసింది. దాని almost twenty five million people life only in food. ఒకటే వరల్డ్ ఆంధ్రప్రదేశ్ మన సిటీలు మన స్టేట్లో ఆల్మోస్ట్ కనిపిస్తుందా మీకు? వాళ్ళు స్టడీ ఎడ్యుకేషన్ కోసం వాళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదు. సో మన టీం అక్కడికి వెళ్ళి జస్ట్ ఇలా కన్వర్ట్ చేసింది. ఎలా మన స్కాలర్షిప్ బెనిఫిట్ ఆల్రెడీ వచ్చింది కేరళ బ్రాండ్. సో ఆల్రెడీ మన ఆ, మన ఏరియాలో నెక్స్ట్ నెక్స్ట్ సిటీస్ కి ఇంప్లిమెంట్ చేసినారు. ఇది కూడా already we are doing there in Calicut. Okay, so ఇలాంటి బస్సెస్ ఉంది.
And just
okay.
Police office and Eluru district police, I congratulate Malabar Gold and Diamonds M D sir and respected staff. మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఇలాంటి ఇనిషియేటివ్స్ అన్ని అక్రాస్ the India already కొనసాగుతుంది. అండ్ చిన్న చిన్న మైనర్ సిటీస్ ఏవైతే చిన్న చిన్న సిటీస్ అనుకుంటామో ప్రతి సిటీ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. అలాగే ఆల్మోస్ట్ అన్ని కవర్ అయ్యాయి. స్కాలర్షిప్స్ అవ్వనివ్వండి, పిల్లల్ని చేరదీయటం అవనండి, grandma homes and food distribution, ఇంకా చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో పేద పిల్లలకి అందించే ప్రతిదీ కూడా ఇనిషియేటివ్ గ్రేట్గా తీసుకున్నారు. అప్రాక్సిమేట్గా వన్ ఫిఫ్టీ క్రోర్స్ ఇనిషియేటివ్ అంటే మామూలు విషయం కాదు. So appreciate all entire Malabar team. Thank you.
Special Thanks to S Narendra sir ఈరోజు మా ఈవెంట్కి వచ్చినందుకు టైం చూసుకొని. సో ఈరోజు మనం చేసే ఈవెంట్లో చాలా వరకు పేద పిల్లలకి మనం ఏదన్నా చేయాలని కాన్సెప్ట్తోనే చేస్తున్నాం ఈరోజు. సో ఇది ఎప్పటి నుంచో నైన్టీన్ నైన్టీ నుంచి జరుగుతుంది. సో ఓవరాల్ ఇండియా మనం క్రాస్ చేసే మనం జరుగుతూ ఉంది. బట్ ఇది ఇంకా జరుగుతా ఇంకా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా మన మా స్టాఫ్ నుంచి కానీ మా కంపెనీ నుంచి మేము కోరుకుంటున్నాం. ఇంకా ఇదంతా జరగాలని మళ్ళీ వాళ్ళకి చాలామంది కంపెనీ ఫుడ్ పెడుతుంది, ఇంకా ఇంకా పెట్టాలని చెప్పేసి ఇంకా మా ఎండీ సార్ ఇంకా ఆరోగ్యంగా ఉండి మా అందరినీ ఇంకా చేరజేయాలని కోరుకుంటున్నాం. ఇంకా ఇలానే ఆ, మన ఏలూరులో ఇప్పుడు వచ్చి ప్రజెంట్ నూట యాభై నుంచి టూ హండ్రెడ్ ప్యాకెట్స్ మనం ఎవ్రీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. లాస్ట్ మంత్ స్టార్ట్ అయింది అది. సో ఇంకా మనం స్టార్ట్ అయ్యి ఇలా ఇంకా చేయాలని కోరుకుంటూ ఏలూరు ప్రజలకి thank you చెప్తున్నాను. అలానే కాకుండా ఈ హెల్త్ కేర్ కూడా, హెల్త్ కేర్ ఇష్యూ ఇంకా రాలేదు మన దగ్గర, ఇంకా ఇంకా చేయలేదు, మనం ప్రొవైడ్ చేయలేదు మన స్టోర్ నుంచి. సో ఇంకా బడ్జెట్ ఇంకా రాలేదు. సో అది కూడా వచ్చినా అది కూడా మనం చేస్తాం. అండ్ ఆల్సో లాస్ట్ ఇయర్ మనం ఆ, దాదాపు హండ్రెడ్ నెంబర్స్ చేసినాము. వన్ ఫిఫ్టీ మెంబర్స్కి మనం స్కాలర్షిప్ ఇచ్చాం. పర్ హెడ్ ట్వంటీ థౌసండ్ వరకు మనం స్కాలర్షిప్ ఇచ్చాం. సో మనలాంటి పిల్లలు మన చదువుకున్న టైంలో మనకి ఎవరు సపోర్ట్ చేయలేదు, వాళ్ళందరూ మనం సపోర్ట్ చేసే కంపెనీ ఏ జ్యువెలరీ షాప్ కూడా మనకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. సో మన మల- మలబార్ మాత్రమే ఇలా స్పెషల్ ఇనిషియేటివ్ తీసుకొని మనకు చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. కాబట్టి మనం కంపెనీ అగైన్ thank you చెప్పుకోవాలి. Thank you so much.
I'm Zainu, uh, Zainuddin, uh, store head of Malabar Gold and Diamonds Eluru branch. Today we are uh, started a new initiative like uh, every year May twenty-eighth we are celebrating as a World Hunger Free Day under Malabar Gold and Diamonds. It's a great initiative by our great chairman and our great uh, visionary leader. Like uh, we are associating with uh, N G O uh, Thanal in Kerala, and we are uh, distributing food in in the city, and we are providing a medical, medical assistance to uh, the backward community in the society, and uh, we are giving like uh, uh, startup a new startup in Grandma Home. It's started in uh, Hyderabad already in Chandanagar. So like that, uh, today is the official day for uh, the launch, and today is the uh, official day uh, of this all the activities we are started. nineteen nineties we are started the all the things.
ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న ఈ మలబార్ గోల్డ్లో నేను వర్క్ చేయడం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అలా ఏదైనా ప్రాఫిట్ వస్తే కంపెనీ తీసుకోవడమే కానీ ఇలా చేయడం అనేది గ్రేట్ అసలు. Thank you.
ఇలాంటి కంపెనీలో పనిచేస్తున్నందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ప్రతి మెడికల్ ఫీల్డ్ కానీ, ప్లస్ స్కాలర్షిప్స్ కానీ, హంగర్ ఫ్రీ వరల్డ్ కానీ, గ్రాండ్ మా హోమ్స్ కానీ, ఎలాంటి గోల్డ్ షాప్ కూడా ఇలాంటివి ప్రొవైడ్ చేయట్లేదండి. మాకు శాలరీసే కాకుండా బయట అలాంటి వృద్ధులకి కానీ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తున్నందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను ఇలాంటి కంపెనీలో. Thank you మల.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి.
నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.